కాబోయే అధికారులు, పెద్ద పెద్ద పదవుల్లో ఉండబోయేటటువంటి ప్రస్తుతం చిన్నపిల్లలు మీరందరూ వచ్చారు కదా. మీకు మంచి, మీరు పదవిలోకి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలో తెలియచెప్పే ఒక చిన్న కథ చెప్తాను. పూర్వం నృగ మహారాజు అనేటటువంటి ఆయన చాలా గొప్పగా రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. గొప్పవాడు కాకపోతే ఆయన కథలు మనం చెప్పుకోం కదా. చెడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డ పనులే చేస్తారు, వాళ్ళ గురించి మనకెందుకు, మంచి వాళ్ళ గురించే చెప్పుకుంటాం. చాలా గొప్పగా పరిపాలన చేస్తూ వ్యవహారం అంతా బాగా నడుస్తోంది, అంతా ధర్మబద్ధంగా ఉంది అని చెప్పి ఆయన హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఏమంటే, ఒక బ్రాహ్మణుడు ఆవు తన ఇంటికి రాల. అయ్యో ఆవు కనపడలేదే అని చెప్పి ఆయన వెతుక్కుంటూ బయలుదేరి వెళ్ళాడు. గట్టిగా శబల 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 అని పిలుస్తూ వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ ఇంకొక బ్రాహ్మణుడి మందలో ఉన్నటువంటి ఒక ఆవు గబగబా ఈయన దగ్గరికి వచ్చింది. అంటే ఈయన ఆవు వెళ్ళి ఆయన మందలో కలిసింది. ఈయన నా ఆవు అంటే ఆయన అన్నట్ట రెండో ఆయన, ఈ ఆవులన్నీ రాజుగారు నాకు దానం ఇచ్చాడయ్యా, ఇవి నావే, లెక్క చూడు, ఆయన ఎన్ని ఇచ్చాడో అన్నీ ఉన్నాయి, ఇది నీది కాదు అని. లేదు అది నాది, నే పేరు పెట్టి పిలవగానే వచ్చింది కదా, ఇది నా ఆవే అన్నాడు. రాజుగారు ఇచ్చాడు కనుక నా ఆవే అని ఈయనన్నాడు. సరే, ఈ సంగతి రాజుగారు ఇచ్చారంటున్నావు కదా, రాజు దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం, నీ ఆవుని రాజుగారు నాకెందుకు దానం ఇచ్చాడు? అవును నిజమే, నా ఆవు ఇవ్వడానికి రాజెవరు, నాది నాది కదా, మనం తేల్చుకుందాం రమ్మని వెళ్ళారు. వెళ్ళి రాజుగారి దగ్గర ఎవరిది ఆవు తేల్చి చెప్పమని తీర్పు కోసం వెళ్ళారు. వెడితే రాజుగారు బయటికి రాలా, చాలా కాలం బయటికి రాలా. వీళ్ళకి విసుగొచ్చింది. ఇద్దరూ కూర్చుని, వీళ్ళిద్దరికీ ఎవరి మీద కోపం లేదు, ఎవరిదో తేల్చుకోవాలి, న్యాయం ఏమిటి ధర్మం ఏమిటి అని తేల్చుకోవాలని వచ్చిన వాళ్లే తప్ప ఎవరి మీద కోపం ఉన్న వాళ్ళేం కాదు. కనుక వీళ్ళిద్దరూ చాలా కాలం ఎదురు చూశారు. ఎదురు చూడగా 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 కొంతకాలం అయిపోయింది. రాజుగారు బయటికి రాలా, తీర్పు చెప్పలా. దాంతో ఈ లోపల ఆ ఆవు కూడా పెద్దదైపోయింది. నాది నాది అని మనిద్దరం అనుకుంటే నా ఆవు మళ్ళీ ఎలా ఉందండి ఆ రోజుల్లో ధర్మం ఎట్లా ఉండేది? నీ ఆవు నా దగ్గర ఉండడానికి నాకు ఇష్టం లేదు, నాదైతేనే నేను తీసుకుంటా. ఇద్దరు అదే మాట మీద ఉన్నారు. ఇద్దరు తీర్పు రాందే తీసుకోవడానికి ఇష్టం లేదు, తీర్పు రాందే వదిలిపెట్టడానికి కూడా ఇష్టం లేదు. అందుకని ఏం చేశారు, ఇద్దరం కలిసి పని చేద్దాం, ఇంకో బ్రాహ్మడికి దీన్ని దానం ఇచ్చేద్దాం అనుకున్నారు.
ఆ ఆవును దానం ఇచ్చేశారు. కానీ ఇంతకాలం తాము ఎదురు చూస్తుంటే తీర్పు చెప్పడానికి బయటికి రాలేదని రాజు మీద కోపం వచ్చింది వాళ్ళకి. కోపం వచ్చి, నువ్వు ఓ తొండ గుహలో పడున్నట్టు, నువ్వు బయటికి తొర్రలో ఉన్నట్టు, నువ్వు బయటికి రాలేదు గనక తొండవైపోతావు, తొర్రలో పడుండు అన్నారు. రాజుకు శాపం ఇచ్చారు. వీళ్ళిద్దరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ నారదుడు పర్వతుడు పరీక్ష చేయడానికి వచ్చారని తర్వాత చెప్తారు. అది అయినా కాకపోయినా విషయం ఏమిటి, రాజుగారికి ఈ సంగతి తెలిసింది. తెలిసి ఒక అందమైన చెట్టు తొర్ర లాంటి తయారు చేయించుకుని వాళ్ళ చాలా గొప్పగా ఉండేటట్టుగా దాన్ని తయారు చేయించుకుని వెళ్ళిపోవడానికి సిద్ధపడి, ఎందుకంటే గౌరవించాడు, బ్రాహ్మణులు ఇచ్చిన శాపం తప్పదు కదా అని పిల్లవాడికి రాజ్యం ఇచ్చి ఓ మాట చెప్తాడు. ఏమిటంటే, ఎప్పుడూ కూడా తీర్పు చెప్పడం ఆలస్యం చేయదు. ఎవరైనా చిన్న తగాదా పడి ఈ విషయం ఏమిటి అంటే దాన్ని నాన్చద్దు, ఆలస్యం చేయకు, ధర్మ మార్గంలో పరిపాలన చెయ్యి అని చెప్పి కొడుక్కి తాను ఎంత ధర్మంగా ఉన్నాడో అన్నీ చెప్పడంతో పాటు తానెక్కడ పొరపాటు చేశాడో అది కూడా చెప్పి ఆయన ఆ శాపం అమలు వచ్చే లోపల ఏర్పాట్లు చేసుకుని వెళ్ళి ఉన్నాడు. తర్వాత శాప విమోచనం కూడా జరిగింది. కానీ ఈ కథలో అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఎవరైనా ఏదన్నా సమస్యతో వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆ సమస్యని పరిష్కరించాలి కానీ దాన్ని సంవత్సరాల తరబడి నాంచకూడదు. పైగా రాజు, పరిపాలకుడు, లేకపోతే ఒక అధికారి తమ కింద పనిచేసేటటువంటి వాళ్ళు కానీ ప్రజలు కానీ ఏదన్నా ఒక తగాదా, ఒక సమస్య, ఒక దెబ్బలాట వచ్చినప్పుడు వెంటనే పరిష్కరించి పంపాలి కానీ దాన్ని ఎక్కువ కాలం అలా నిలబెట్టి ఉంచకూడదు. మీరంతా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు కదా, పెద్ద పెద్ద పదవుల్లో ఉంటారు కదా, అప్పుడు మీ కింద వాళ్ళు పనిచేసేటటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళ మధ్య చిన్న అభిప్రాయ భేదం వస్తే వెంటనే తేల్చేయండి. ఎందుకు ఆగుతారు? ఆగద్దు. అది తెలుసుకోండి. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది తెలుసా, Justice delayed is justice denied. న్యాయం అనేది ఆలస్యం చేసినట్టయితే న్యాయం జరగనట్టే. ఎవరి మీదో ఒక తప్పు చేశాడని అభియోగం వచ్చింది, కొంతకాలం జైల్లో ఉంచారు, తర్వాత విచారణలో అతడు తప్పు చేయలేదని తేలింది, ఆ తర్వాత విడుదల చేస్తే ఇంతకాలం జైల్లో ఉండి తన కాలాన్ని కోల్పోయినటువంటి వాడికి మళ్ళీ మనం తిరిగి ఇవ్వగలుగుతామా?
ఇవ్వలేం కదా. చదువుకునే పిల్లాడు కావచ్చు, ఉద్యోగంలో ఉన్నవాడు కావచ్చు, ఎవరైనా సరే. కనుక విలువైన సమయాన్ని వాళ్ళు కోల్పోయిన తర్వాత న్యాయం జరగకపోవడం వల్ల న్యాయం జరగనట్టే. కనుక తీర్పు చెప్పడం కానీ, సమస్యని పరిష్కరించటం కానీ, న్యాయాన్ని అమలు జరపడం కానీ ఆలస్యం చెయ్యకూడదు అనే సంగతిని తన కొడుకుకి, సింహాసనం మీద కూర్చునేటటువంటి కొడుకుకి చెప్పి నృగమహారాజు తాను అందంగా తయారు చేయించుకున్నటువంటి త్వరలో ప్రవేశించాడు. మీకు బాగా అర్థమైనట్టుంది. ఎప్పుడూ విషయాలని, అందులోనూ సమస్యలని ఆలస్యం చెయ్యకండి. విషయం ఆలస్యం చేస్తే విషమం అవుతుంది. విషమం అయ్యాక విషం కూడా అవుతుంది. అంచేత వెంటనే దాన్ని పరిష్కరించుకోండి అని చెప్పి నృగు మహారాజు కథ చెప్తూ ఉంది. అంతేకాదు, మా అధికారి ఎప్పుడొస్తాడో మాకు తెలియదండి అన్నట్టుగా కాకుండా ప్రతిరోజు కనపడుతూ ఉండాలి వాళ్ళకి. పదవిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, రాజు కావచ్చు, మంత్రి కావచ్చు, అధికారి కావచ్చు, హెడ్ కావచ్చు, ఎవరైనా సరే కనపడుతూ ఉండాలి. కనపడినప్పుడు సమస్యలు ఉండనే ఉండవు. అర్థమైందనుకుంటాను. మంచి అధికారులు అవుతారు కదా మీరు, మంచి పరిపాలకులు అవుతారు కదా. మరి కథ కంచికి, మనం ఇంటికి.